మీరందరూ కూడా డిఆర్సీ మీటింగ్కి పోతూ ఉన్నారు డిఆర్సీ మీటింగ్లో ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చినారు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ వచ్చినారు ఏం జరుగుతూ ఆ డిఆర్సీ మీటింగ్లో మీరు చూస్తా ఉన్నారు కదా కడపలో అయితే ఆ కార్పొరేటర్కి సంబంధించిన ఆరో ప్లాంట్ కొట్టండి డెమాలిష్ చేయండి ఈ కార్పొరేటర్ రామకృష్ణకు సంబంధించి డెమాలిష్ చేయండి బాబుకి సంబంధించి డెమాలిష్ చేయండి త్యాగరాజుకి సంబంధించి డెమాలిష్ చేయండి ఆదిత్యకు సంబంధించి డెమాలిష్ చేయండి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన వాటర్ ప్లాంట్స్ మరొకటో మరొకటో డెమాలిష్ చేయమని చెప్పి ఈ మాదిరి అంటే కేవలం డీఆర్సీ మీటింగ్ అనేది జిల్లాకు సంబంధించిన డెవలప్మెంట్ డిస్టిక్లో డిస్టిక్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ అది దాంట్లో దాన్ని డిస్టిక్ డెమాలిషన్ రివ్యూ కమిటీ చేసినారు డిస్ట్రక్షన్ రివ్యూ కమిటీ చేసినారు కేవలం అధికారులను బదిలీలు చేయడము లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలను హరాస్ చేయడానికి దానికి మళ్ళీ రివ్యూ యాక్షన్ టేకెన్ లాస్ట్ మీటింగ్లో మీరు పలానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తది డెమాలిష్ చేయమన్నారు ఈ మీటింగ్లో మేము డెమాలిష్ చేసినామని మళ్ళీ యాక్షన్ టేక్ రిపోర్ట్ నెక్స్ట్ మీటింగ్ కు చెప్పాలి ఇంత ఘోరంగా ఈ ప్రభుత్వ పనితీరు ఉంది ప్రజలు కేవలం తొమ్మిది మాసాలకి ప్రభుత్వం అంటే విసుగు చెందినారు సమయం కోసం ఎదురు చూస్తా ఉన్నారు సమయం వచ్చినప్పుడు వీళ్ళకు దిమ్మ తిరిగే గుణపాఠం తప్పకుండా చెప్తారు ఇప్పుడు వెరీ సింపుల్ ఈరోజు అధికార పక్షం ఉంది అధికార పక్షం ప్రతిపక్షం ఉండేది ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదకొండు సీట్లు వచ్చినాయి అంటున్నారు నలభై శాతం ఓట్లు వచ్చినాయి అనేది ఏమైనా మర్చిపోతున్నారా నలభై శాతం ఓట్లు వచ్చినాయి నలుగురు ఎంపీలు ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు నిజంగా ఈ ప్రభుత్వానికి దమ్ము ఉంటే ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వానికి ప్రజల గొంతు వినే వినే ఉద్దేశం ఉంటే నిజంగా నిజాయితీతో ప్రజల గొంతు వినే ఉద్దేశం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి నూట ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఒక ఎమ్మెల్యే మాదిరి నువ్వు కన్నా మైక్ ఇస్తే ఆయన చెప్పాలనుకున్నాయి రెండు నిమిషాలు నువ్వు మైక్ కట్ చేస్తే ఏం చెప్పగలడు అదే ప్రతిపక్ష హోదా ఉంటే ప్రతిపక్ష నాయకుడిగా కనీసం ముఖ్యమంత్రి గారు గంట మాట్లాడితే ప్రతిపక్ష నాయకుడికి నలభై నిమిషాలు టైం కేటాయిస్తారు ఆయన ప్రజలకు సంబంధించిన సమస్యలు ప్రజల గొంతుగా అసెంబ్లీలో వినిపించే అవకాశం ఉంటుంది ఒక ఎమ్మెల్యేగా వినిపిస్తే రెండు నిమిషాలు కూడా సమయం మీరు వెంటనే కొట్టి కూర్చోబెడతారు ఏం లాభం దానివల్ల అసలు సమస్యలు అసెంబ్లీలో రిప్రజెంట్ చేసే అవకాశం కూడా ఉండదు ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అవమానం చేసినామని చంద్రబాబు నాయుడు గారు కానీ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ గారు కానీ అనుకుంటున్నారు కానీ ప్రజలను అవమానపరుస్తున్నారు వీళ్ళు నలభై శాతం మంది వేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉందని చెప్పి వాళ్ళు భయపడి ప్రజలు మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు సో వీళ్ళు బేసికల్లీ జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అవమానం గురి చేసేది ప్రజలను అవమానిస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వము ఈ స్పీకరు ఈ డెప్యూటీ స్పష్టంగా మీరు టీవీ కూడా చూసింటే ప్రతిపక్షాన్ని గుర్తించండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఈ అజెండాతోనే ఈ నినాదంతోనే అసెంబ్లీలోకి వెళ్ళడం జరిగింది ప్రతిపక్షాన్ని గుర్తించండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి మనమల్లా కోరేది ప్రతిపక్షాన్ని గుర్తించి ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి అడుగుతా ఉన్నాం ఇస్తే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా పోతే వీళ్ళకి ఏ రకంగా సినిమా కనిపిస్తుందో అందరికీ తెలుసు వీళ్ళకి ఏ రకంగా ఎందుకంటే ఒక్కటంటే ఒక్క హామీ అమలు చేయలే ఆయన మొదలు పెడితే ఇంకా వీళ్ళు సమాధానం చెప్పాల్సి వస్తుంది వీళ్ళ దగ్గర సమాధానం ఉంటే కదా అసలు ఆన్సర్ ఉంటే కదా వీళ్ళ దగ్గర కేవలం అవి తప్పించుకోవడం కోసం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఈ మాదిరి బిహేవ్ చేస్తూ ఉన్నారు అంతేకాకుండా నిజంగా ఉప ఎన్నిక అంతగా ముచ్చట పడితే ఇంత భయంకరమైన కూటమి గాలిలో కూడా అరవై ఐదు వేల ఓట్ల తేడాతో ఆయన రవి అనే వ్యక్తి ఓడిపోయినాడు ఇంత భయంకరమైన కూటమి గాలిలో ఈ తొమ్మిది నెలల్లో ఇలా పరిపాలన చూసినాక ఈరోజు నిజంగా అంత అంత ముచ్చట ఉంటే అంతే అంత నిజంగా అంత కోరుకునేటుకుంటే పులివెందల కావచ్చు లేకుంటే కుప్పం కావచ్చు మంగళగిరి కావచ్చు పిఠాపురం కావచ్చు నాలుగు చేద్దాం బట్టండి నాలుగు చేద్దాం చూసుకుందాం నాలుగు చేద్దాము నాలుగు ఈ తొమ్మిది నెలల ఈ ప్రభుత్వ పాలనకు రెఫరెండంగా సూపర్ సిక్స్ అమలుకు రెఫరెండంగా ఎన్నికలని చెప్పి ప్రకటిద్దాం నాలుగు నియోజకవర్గాల్లో చూస్తాం మరి ప్రజలేం చేస్తారు ఊరికే కాకమ్మ కబుర్లు దద్దమ్మ మాటలు నిజంగా మాట్లాడకూడదు చేతనైతే గన పథకాలు అమలు చేయాలా చేతనైతే ప్రతిపక్ష హోదా ఇచ్చి ప్రజల గొంతు వినాలా ఇవేమీ చేయకుండా ఊరికే కల్లిపల్లి మాటలు టైం పాస్ మాటలు మాట్లాడకూడదు